నిరుద్యోగుల, కార్మికుల, కర్షకుల, రైతుల కోసం పోరాటం చేస్తా. స్వార్థపూరిత రాజకీయ పార్టీలకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి తాడిశెట్టి క్రాంతి కుమార్ అన్నారు. సోమవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, కేంద్రంలో పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదని, తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో రాష్ట్రం ఏర్పడితే కేసీఆర్ కుటుంబమే బాగుపడిందని, కాంగ్రెస్ బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ ఫిరాయింపులు రిపీట్ పార్టీ ఫిరాయింపులు పాల్పడుతూ ప్రజాశ్రేయస్సు కోసం ఏనాడు పాటుపడని నాయకులు బీఆర్ఎస్ పార్టీపై దాడి చేసి మళ్లీ అదే పార్టీ నుండి పోటీ చేస్తున్న రాకేష్ రెడ్డి పోటీ చేస్తున్నారని, ప్రేమేందర్ రెడ్డి నల్గొండ, వరంగల్, ఖమ్మం ప్రాంత అభివృద్ధికి కృషి చేయలేదని అన్నారు. వీరంతా వారి స్వలాభం కోసం పార్టీలు మారుతూ ఆస్తులను కాపాడుకోవడానికి, చీకటి దందాలను కొనసాగించడానికి పనిచేస్తున్నారని, తాను విద్యార్థి దశ నుండి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని, సీరియల్ నంబర్ ముప్పై మూడుపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నికల సందర్భంగా నేను తాడిశెట్టి క్రాంతికుమార్, స్వతంత్ర అభ్యర్థి, సీరియల్ నెంబర్ ముప్పై మూడు. మీ మొదటి ప్రాధాన్యత ఓటు అడగడానికి ఈ బరిలో నిల్చున్నాను. మీ అందరినీ కోరుకునేది ఒకటే, పట్టభద్రులారా, మేధావులారా, ఆలోచించండి. ఈ పార్టీలన్నీ కూడా కౌన్సిల్లో రావడం వల్ల పార్టీల ఇన్వాల్వ్మెంట్ గవర్నర్ కోటాలో, ఉపాధ్యాయ కోటాలో, గ్రాడ్యుయేట్స్ కోటాలో జరుగుతున్న ఎన్నికల్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల గెలిచినాక కూడా వాళ్ళు కౌన్సిల్లోకి వెళ్ళి ఎలాంటి మన గురించి మాట్లాడలేదు. సబ్బండ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల న్యాయం కోసం ఏనాడు గలమెత్తని నాయకులకు ఓటేయాల్సిన అవసరం లేదని వారిని ప్రశ్నించేందుకు మనలాంటి ఇండిపెండెంట్లకు అవకాశం కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ బరిలో నిలిచడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గతంలో ఈ ముఖ్య పార్టీలో నిల్చున్న ముగ్గురు క్యాండిడేట్లు కూడా బీజేపీలో పనిచేసిన నాయకులు. వీళ్లకు సిద్ధాంతాలు లేవు. అవకాశవాద రాజకీయాలు చేస్తూ వాళ్ళకు అవకాశాలు ఉన్నప్పుడల్లా పార్టీలు మారుతూ వారి వారి స్వార్థాల కోసం, వారి స్వలాభాల కోసం, వాళ్ళ ఉనికి కోసమే ఈ పోటీలు చేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే వాళ్ళు కాదు. ఒకప్పుడు పేటీఎం ద్వారా పది రూపాయలు అడుక్కున్న నాయకుడు ఇవాళ వోల్వో కార్లు తిరుగుతూ మన ముందే కోట్లాది రూపాయలు సంపాదించుకొని మళ్ళీ మన ముందుకొచ్చి ఓట్లను అడుగుతున్నాడు. ఎందుకు? కారణం ఏంటి? ఆ దాని వెనకాల తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి, తను చేస్తున్న చీకటి దందాలను కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగానే ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వానికి పోటీ చేస్తున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ మీద దాడి చేసి అదే బీఆర్ఎస్ పార్టీలో పోయి కండువా కప్పుకొని మళ్ళా పట్టుభద్రుల దగ్గరికి వచ్చి ఓటు అడుగుతున్నారు రాకేష్ రెడ్డి. సిగ్గుండాలే. అలా ఆ పార్టీలో అవసరం ఉన్నప్పుడల్లా ఉద్యమకారులను పెట్టి అవసరం తీరినాక ఫిరాయింపుదారులను నిలబెట్టి ఇంకా ఓడిపోయినాక కూడా బుద్ధి తెచ్చుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వారికి మళ్ళీ ఒకసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు కాంగ్రెస్, ఇంకోవైపు బీజేపీ. మన కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు ఏనాడు కూడా తెలంగాణకు న్యాయం చేయలేదు. పదేళ్ళు రాజకీయంగా మనల్ని చైతన్యం ఉన్న తెలంగాణకి అన్యాయం చేసింది. అంత దుర్మార్గమైన బీజేపీ పార్టీకి మరోసారి బుద్ధి చెప్పాలి. పది సంవత్సరాల నుండి కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే ప్రేమేందర్ రెడ్డి గారు మరి నల్గొండ, ఖమ్మం, వరంగల్కి ఏం తీసుకొచ్చిండ్రు, ఏం చేసిండ్రు, ఎన్ని పైసలు ఖర్చు పెట్టిండ్రు మీరు చెప్పాలి. ఆ చెప్పిన తర్వాతనే మా పట్టభద్రుల దగ్గర ఓట్లు అడగడానికి రావాలి. ఇప్పటికైనా చెప్తున్నాను, మూడు పార్టీలు సిగ్గు తెచ్చుకొని ప్రజాశ్రేయస్సు కోసం పోరాటం చేయాలని, ప్రజల శ్రేయస్సు కోసమే మీరు పరితపించి వారి గురించే పోరాటం చేస్తూ వారి గురించే న్యాయంగా అమలు చేయాల్సినవి చేయాలి. ఒకవైపు బీసీలకు హక్కులు కల్పిస్తామని, కులగణన చేస్తామని, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు మోసపూరితంగా మనల్ని ద్రోహం చేస్తూ మళ్ళీ స్థానిక ఎన్నికలకు వెళ్తుంది. వీళ్ళందరినీ బుద్ధి చెప్పాలంటే స్వతంత్ర అభ్యర్థి అయిన తాడిశెట్టి క్రాంతి కుమార్ అయిన నాకు ముప్పై మూడో సీరియల్ నెంబర్కి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మరొకసారి కోరుకుంటున్నాను, రేపటి రోజున అమరవీరుల కోరికలైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలపైన పోరాటం చేస్తాను. ఉచిత విద్య, ఉచిత వైద్యం గురించి పోరాటం చేస్తాను. కార్మికుల, కర్షకుల పక్షాన నిలబడతాను, రైతుల పక్షాన నిలబడతాను, మహిళా హక్కుల కోసం నిలబడతాను. పెన్షన్ విధానాన్ని రద్దు చేసేందుకు, నిరుద్యోగ సమస్యలు తీర్చేందుకు, ఒకవైపు పెన్షన్ విధానము పెట్టి బాండ్ సిస్టమ్ పెట్టి పెన్ పెన్షనర్ల గోసపుచ్చుకుంటున్న ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలి. ఒకవైపు పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి మళ్ళా ఉద్యోగస్తులకు న్యాయం జరగాలంటే నాకు అవకాశం ఇస్తే కౌన్సిల్లో మాట్లాడతాను, మన అందరి సమస్యలు తీర్చేందుకు నాకు ఇక్క నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని కోరుకుంటూ ఎన్నో ఉద్యమాలు చేశాను, తెలంగాణ సామాజిక ఉద్యమాలు. మీ అందరూ కూడా నన్ను అవకాశం ఇచ్చి దీవించాలని కోరుకుంటూ మొదటి ప్రాధాన్యత ఓటును సీరియల్ నెంబర్ ముప్పై మూడు తాడిశెట్టి క్రాంతి కుమార్ గారికి వేయాలని విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు. ఈరోజు భూమిలి కాన్స్టిట్యున్సీలోని పర్యటించడం జరిగింది. ఇక్కడికి వచ్చి మన పట్టభద్రులను, మేధావులను కలుస్తూ వారిని మా కొన్ని సమస్యల మీద మాట్లాడడం జరిగింది. రేపటి రోజున ఇక్కడ నిరుద్యోగులకు మనం ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు లెర్నింగ్ సెంటర్లను ప్రత్యేకంగా జీవోల ద్వారా మనకు హక్కులను కల్పించే విధానం, వార్డెన్ సిస్టమ్లను, కార్ కార్పొరేట్ సెక్టార్లు అన్నీ కూడా మనం దోపిడీ చేస్తున్న విధానాలను వ్యతిరేకంగా పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంట్రాక్ట్ ఉద్యోగులను గోసబుచ్చుకు గోసపుచ్చుకుంటున్న ఈ ప్రభుత్వాలను ఎండగట్టే రోజు వస్తుందని మళ్ళీ ఒకసారి ఉద్యమాలు చేసి మన హక్కులు సాధించుకోవాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని అన్నిట్లలో అమలు చేయాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.